ఈ అంత్య దినాల్లోనండి మొబైల్ యూజ్ చేసేవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతిలో కూడా smart phone అవైలబుల్గా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మొబైల్లో చూసి తెలుసుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. అలాగే దేవునికి సంబంధించిన వాటిని కూడా ఎక్కువగా మొబైల్లోనే యూజ్ చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పాటలు వినడానికి, దేవుని వాక్యాన్ని వినడానికి, ఇంకా దేవునికి సంబంధించిన ఏవైనా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి కూడా ఎక్కువగా మొబైలే యూజ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలి అంటే కొంతమంది దైవ సేవకులు వాక్యం చెప్పడానికి ల్యాప్టాప్లు ఉపయోగిస్తున్నట్టుగా దేవుని వాక్యాన్ని చదవడానికి కూడా మొబైల్నే ఉపయోగిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం చేతిలో ఉన్నా సరే ఫోన్ తెరిచి చూడడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. చర్చిలో ప్రసంగం చేస్తున్న దైవ సేవకుడు ఏదైనా రిఫరెన్స్ చెప్తే మొబైల్ ఓపెన్ చేసి చూసేవాళ్ళే తప్ప పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేసి చూసేవాళ్ళు తక్కువైపోతూ ఉన్నారు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఏ బుక్ ఎక్కడ ఉందో ఎత్తుక్కోవడానికి టైం పడుతుంది. అదే మొబైల్ అయితే టైం పట్టదు, మామూలుగా టచ్ చేస్తే చాలు ఓపెన్ అయిపోతుంది, చూడొచ్చన్న ఆలోచన అభిప్రాయంలోకి వచ్చేసి పరిశుద్ధ గ్రంథానికంటే ఎక్కువగా కూడా మొబైల్ని యూజ్ చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మంచిదండి, దేవునికి సంబంధించిన వాటిని ఉపయోగించడానికి మొబైల్ వాడుతున్నారు, మంచిది. కానీ ఇక్కడితోనే ఆగిపోకోకుండా లోక సంబంధమైన వాటికి కూడా మొబైల్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే జబర్దస్త్ షోలు చూసేవారు చాలామంది ఉన్నారు. జబర్దస్త్ షో గురించి మీ అందరికీ తెలుసు, ఎంత డబల్ మీనింగ్ డైలాగ్స్తో కూడుకున్న షోను అది. ఆ షోని చూస్తూ అందులో వస్తున్న డైలాగులు వింటూ నవ్వుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే రీల్స్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కామెడీకి సంబంధించిన మూవీస్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సీరియల్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అశ్లీలమైన చిత్రాలు చూస్తున్న వారు కూడా చాలామంది ఉన్నారు. దేవునికి సంబంధించి వాడేది కొంతవరకే అయితే ఈ లోకానికి సంబంధించి యూజ్ చేసేది మొబైల్ చాలా ఎక్కువ అనుకుంటారు. నేను దేవునికి సంబంధించినది మాత్రమే చూస్తూ ఉన్నాను, ఈ లోకానికి సంబంధించినవి చూడట్లేదని అనుకుంటున్నారే తప్ప, కానీ ఎక్కువగా యూజ్ చేసేది మటుకి ఈ లోకానికి సంబంధించిన వాటికి మాత్రమే యూజ్ చేస్తూ ఉన్నారు. చూడకూడని వాటికి మాత్రమే ఎక్కువగా మొబైల్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఏదైనా జర్నీ చేస్తూ ఉన్నప్పుడు లేదా ఎక్కడికైనా క్యాంపుకి వెళ్ళాల్సినప్పుడు కూడా వెళుతూ వెళుతూ పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని వెళ్ళొచ్చు కదా అని చెప్తే లగేజ్ ఇప్పటికే ఎక్కువైపోయింది, బైబిల్ కూడా పెట్టానంటే ఇంకా బరువు ఎక్కువైపోతూ ఉంటుంది, ఎందుకు ఫోన్లో ఉంది కదా ఫోన్లో చదువుకుంటానని చెప్పి దేవాది దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని పక్కన పెట్టేసి మనుషులు నిర్మించిన మొబైల్ని తీసుకుని వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
సరే, జర్నీలో మొబైల్ ఓపెన్ చేస్తారు, దేనికో తెలుసా? పాటలు విందామని, వాక్యం చదువుదామని, లేదా కాసేపు ఎవరిదైనా వాక్యం విందామని మొబైల్ ఓపెన్ చేస్తారు. ఒక అధ్యాయం చదివేసరికో, ఒక పాట వినేసరికో ఏదో ఒక వీడియో నోటిఫికేషన్ వస్తుంది, లేదంటే ఏదో ఒక నోటిఫికేషన్ ఈ లోకానికి సంబంధించింది ఏదో ఒకటి వస్తుంది. వెంటనే చదువుతున్న వాక్యాన్ని వదిలేస్తారు, వింటున్న పాటను వదిలేస్తారు. ఏంటి వీడియో ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి ఆ వీడియో ఓపెన్ చేసి ఇంకా చదవాల్సిన వాక్యాన్ని పక్కన పెట్టేస్తారు, వినాల్సిన పాటలను పక్కన పెట్టేస్తారు. ఇంకా ఆ వీడియోస్లోనే మునిగిపోయి తేలిపోతూ ఉంటారు. మొత్తం జర్నీ అంతా కూడా ఆ వీడియోస్తోనే వెళ్ళిపోతుంది. ఇంతకీ మొబైల్ తెరిచింది దేనికి? వాక్యం చదవాలని, పాటలు వినాలని. కానీ దానికి యూజ్ చేసింది హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అయితే, ఈ లోక సంబంధమైన వాటికి యూజ్ చేసేది హండ్రెడ్లో నైంటీ పర్సెంట్. ఎప్పుడైనా దేవుడు వాక్యం చేత గద్దించినప్పుడు కానీ, ఏదైనా దైవ సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు మొబైల్ ఎంతలా యూజ్ చేస్తున్నారని చెప్పినప్పుడు కానీ వాళ్ళ హృదయంలో అనిపిస్తుంది, ఇంకా నేను ఫోన్ వాడితే దేవునికి సంబంధించిన వాటి గురించే వాడాలి, దేవుని వాక్యానికి మాత్రమే వాడాలి, దేవుని పాటలు వినడానికి మాత్రమే వాడాలి, అంతకు మించి ఫోన్ని నేను దేనికి ఉపయోగించకూడదని మనసులో నిర్ణయించుకుని ఫోన్ ఓపెన్ చేస్తారు. మళ్ళా సేమ్ ఒక పాట వింటూను, లేదా కొంచెం వాక్యం వింటూను, లేదా ఏదైనా ఒక అధ్యాయం చదివేసరికి మళ్ళీ అంతకు ముందు చూసిన పాత వీడియోలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏదైనా వచ్చేసరికి, అది అట్రాక్షన్ కనిపించేసరికి, ఆకర్షించేసరికి, ఇంట్రెస్టింగ్ అనిపించేసరికి వెంటనే ఇక్కడ వాక్యాన్ని విడిచిపెట్టేసి వింటున్న పాటను వదిలేసి మళ్ళా వీడియోలోకి వెళ్ళిపోయి మళ్ళా వాటినే చూస్తూ వాటితోనే సమయం అంతా కూడా గడిపేస్తారు. అసలు ఫోన్ ఎందుకు ఓపెన్ చేస్తామన్నదే మర్చిపోయి మళ్ళా దాని కొరకే ఉపయోగించి ఫోన్లో ఛార్జింగ్ డౌన్ అయిపోయేసరికో, లేదా ఏదన్నా అర్జెంట్ పని గుర్తొచ్చో, లేదంటే ఏదన్నా ఎవరైనా ఫోన్ చేసేసరికో అప్పుడు గుర్తొస్తుంది వాళ్ళకి ఏంటంటే, అసలు నేను ఫోన్ ఎందుకు తీసుకున్నాను, దేవుని గురించి వినడానికి కదా, పాటలు నేర్చుకోవాలి, చర్చిలో పాడాలి, పాట వినడానికి కదా నేను ఫోన్ తీసుకున్నది, దేవుని గురించి తెలుసుకోవాలని కదా నేను ఫోన్ ఓపెన్ చేసింది. కానీ నేను ఎందుకు మళ్ళా ఏవైతే చూడకూడదనుకున్నానో అవే చూశాను, ఏవైతే వినకూడదనుకున్నానో అవే విన్నాను. ఈ డబల్ మీనింగ్స్ డైలాగ్స్ వినడం వల్ల నాకు కలిసి వస్తుంది ఏంటి? ఈ అశ్లీలమైన చిత్రాన్ని చూడడం వల్ల నా కన్నులు పాపం చూస్తూ ఉన్నాయి, నా శరీరం కూడా పాపాన్ని కోరుకుంటూ ఉంది. అసలు నేను ఎందుకు ఇవి చూస్తూ ఉన్నాను, అసలు ఇవి ఎప్పటికీ నేను చూడకూడదు, ప్రభువా నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇవి చూడుకోకుండా నేను మళ్ళా నీ సన్నిధిలో నీ వాక్యం చదవడానికి ఈ ఫోన్ ఉపయోగించడానికి సహాయం చేయ ప్రభు అని చెప్పి ఇక్కడ చిన్న ప్రార్థన చేసుకుని మళ్ళా ఫోన్ ఓపెన్ చేస్తారండి. మళ్ళా ఫోన్ ఓపెన్ చేసిన సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్.
సేమ్ మళ్ళీ అదా ఏదో ఒక సీరియల్ నోటిఫికేషను, లేదా ఏదో ఒక సినిమా నోటిఫికేషను, లేదంటే అంతకుముందు చూస్తున్న వీడియోలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏదో ఒకటి వచ్చేసరికి మళ్ళా సేమ్ అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఆలోచిస్తారు, నేను చేయకూడదని ఏదైతే నిశ్చయించుకుంటున్నానో నేను అదే చేస్తూ ఉన్నాను, ఏది చేయాలని అనుకుంటున్నానో అది చేయలేకపోతున్నాను, ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన వాక్యము రోమా పత్రికలో దైవజనుడైన పౌలు గారు రాసి ఉంచారండి. రోమా పత్రిక ఏడో అధ్యాయం పదిహేను వచనం కనుక మనం చూస్తే, ఏలైనగా నేను చేయనది నేను ఎరుగను, నేను చెయ్య నిశ్చయించినది చేయక ద్వేషించినదియే చేచున్నాను. ఇరవై వచనం చూస్తానండి, నేను కోరని దాన్ని చేసిన యెడల దాన్ని చేయనది నా యందు నివసించే పాపమే గాని ఇకను నేను కాదు. దైవజనుడైన పౌలు గారు అంటున్నారు, నేను ఏది చేయాలనుకుంటున్నానో అది నేను చేయలేకపోతున్నాను, నేను ఏదైతే చేయకూడదని అసహించుకుంటున్నానో, ద్వేషిస్తున్నానో దానినే నేను చేస్తా ఉన్నాను. అది చేసేది నేను కాదు, నాలో ఉన్న పాపమే అని దైవజనుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు. నిజమేనండి, పాపంతో నింపబడిన వారు, పాపం ఏలుబడి చేస్తా ఉన్నవారు, వారు ఏదైతే చేయకూడదని అసహించుకుంటారో, ఏదైతే దీన్ని చూడకూడదని నిశ్చయించుకుంటారో మళ్ళా దాన్నే చేస్తూ ఉంటారు, మళ్ళా దాన్నే వెతుకుతూ ఉంటారు. అది కనిపించేసరికి దాన్ని ఆ ఫోన్ క్లోజ్ చేసి పక్కన పెట్టేయలేరు. అది చూసేంత వరకు కూడా మనసు ప్రేరేపిస్తానే ఉంటుంది, చూడు చూడు అని. ఎందుకంటే వారిలో పాపము ఏలబడి చేస్తూ ఉన్నది కాబట్టి. ఈ పాపాన్ని జయించాలన్నా, ఈ పాపపు కోరికలన్నీ జయించాలన్నా, ఈ పాపపు ప్రేరేపణలన్నీ జయించాలన్నా మనకేమి కావాలంటే పరిశుద్ధాత్మ కావాలి. దేవుని ఆత్మ చేత మనం నింపబడాలి. ఎందుకు దేవుని ఆత్మ చేత నింపబడాలి అంటే పాపంని జయించేది దేవుని ఆత్మ సహాయం వలన మాత్రమే కాబట్టి. దేవుని ఆత్మ మనలో నివాసం చేసినప్పుడు అప్పుడు మనలోకి ఆత్మఫలం వస్తుంది. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో దైవజనుడైన పౌలు గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఆత్మఫలం గురించి. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దయాలతో మంచితనం, సాత్వికము, ఆశా నిగ్రహం అని చెప్తా ఉన్నారు. ఆత్మఫలంలో వరుసలో ఉన్నది చివరిది ఏంటంటే ఆశా నిగ్రహం. ఈ ఆశా నిగ్రహం అనే ఆత్మఫలం వరుసలో చివరున్నా సరే మన ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు మాత్రానికి ఇదే ప్రథమ ఫలమైనది. ఈ పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తా ఉన్నప్పుడు ఈ ఆత్మఫలం అన్నది మనకు వస్తుంది. ఈ ఆశా నిగ్రహం అనే ఆత్మఫలం చేత మనం నింపబడినప్పుడు మనం నిగ్రహం కలిగి ఉంటాం. ఆశా నిగ్రహం అంటే సెల్ఫ్ కంట్రోల్. అప్పుడు మన కోరికలను మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం, మన పాపపు ఆలోచన మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం.
పాపాన్ని చేయకోకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఈ ఆశ నిగ్రహం అనేది మనలో నివాసం చేయడం, ఈ ఆత్మఫలం అనేది మనలో నివసించడం ఎంతో అవసరం. ఇది ఊరికినే వచ్చేది దేవుని ఆత్మ ద్వారా మాత్రమే మనకి వస్తుంది. దేవుని ఆత్మ మనం పొందుకోవాలి అంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన మనం చేయాలి. ఏదో రెండు నిమిషాలు ప్రార్థన చేసేసి పక్కన పెట్టేసి మళ్ళా ఫోన్ చూసి మళ్ళా వాటినే చూసే ప్రార్థన కాదు, కానీ ఆ పాపాన్ని జయించేంత ప్రార్థన మనం చేయాలి. ఆ పాపాన్ని జయించడానికి దేవుడు సహాయం చేసేంత ప్రార్థన మనం చేయాలి. పశ్చాత్తాపంతో విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి మనము. ఆనాడు పేతురు గారు దేవుణ్ణి నేను ఎరగను అని మూడు సార్లు ముమ్మార్లు అబద్ధం చెప్పినప్పుడు ఆయన వెలుపలికి వెళ్ళి సంతాపపడి ఏడ్చాడు. పశ్చాత్తాప పడుతూ దేవుని సన్నిధిలో ఏడ్చాడు కాబట్టి పేతురు గారిని వాడుకున్నాడు దేవుడు. దావీదు గారు బత్షెబ విషయంలో పాపం చేశారు. తర్వాత ఆయన పశ్చాత్తాప పడ్డారు కాబట్టి దావీదు సంతానంలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. మనము పశ్చాత్తాప పడాలి. ఏదో పొడి పొడి మాటలతో ప్రార్థన చేయడం కాదు, కానీ ఆ పాపాన్ని జయించడానికి దేవుడు మనకు సహాయం చేసేలాగా దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో కన్నీరు కార్చి పశ్చాత్తాపపడి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని క్షమించి మనలో నివాసం చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. ఆత్మస్వరూపి అయి ఉన్న దేవుడు మనలో వచ్చి మనలో నివాసం చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆత్మఫలము మనలో అనుగ్రహించబడుతుంది. ఈ ఆత్మఫలంలో ఆశ నిగ్రహం అనే ఆత్మఫలం కూడా మనకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి అప్పుడు మనం ఏది చూడకూడదు అనుకుంటున్నామో, ఏది చేయకూడదు అనుకుంటున్నామో దాన్ని చేయకోకుండా ఈ ఆశ నిగ్రహం మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. మనకి కంట్రోల్ని ఇస్తుంది, ఒక నిగ్రహాన్ని ఇస్తుంది. ఇది నేను చూడకూడదు, ఇంతకు ముందు నేను చూశాను, కానీ ఇప్పుడు నేను దేవునితో సహవాసం చేస్తున్నాను, ఇప్పుడు దేవుని పరిశుద్ధాత్మ నాలో నివాసం చేస్తూ ఉంది, ఆయన ఆత్మ ఫలంతో నేను నింపబడి ఉన్నాను, వీటిని నేను జయించగలనన్న ఆలోచన మనకి ఆ ఆత్మఫలం ద్వారా మనకు వస్తుందండి. ఈ ఆశా నిగ్రహం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఈ పాపాన్ని జయించడానికి, ఈ పాపపు కోరికలను జయించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ ఆశా నిగ్రహం లేనంత వరకు కూడా చూడకూడదు అనుకున్నదే చూస్తాం, చేయకూడదు అనుకున్నదే చేస్తాం, ఏవైతే మాట్లాడకూడదు అనుకుంటున్నామో అవే మాట్లాడతాం. చాలా మంది బూతులు మాట్లాడుతూ ఉంటారు, నోరు విప్పితే చాలా అన్ని బూతు మాటలే వస్తూ ఉంటాయి. ఒక్క మాట కూడా దేవునికి సంబంధించింది కానీ అనుకూల వచనాలు కానీ కృతజ్ఞత వచనాలు కానీ ఏవి రావు. ఎప్పుడు చూసినా నోటి నిండా బూతు మాటలే వస్తూ ఉంటాయి. తర్వాత ఎవరైనా చెప్తా ఉంటే ఏమో నాకు అలా వచ్చేస్తుంది, నేను కంట్రోల్ చేసుకుందాం అనుకుంటున్నా, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళలో పాపం ఏలుబడి చేస్తూ ఉంది, దురాత్మ ఏలుబడి చేస్తూ ఉంది కాబట్టి వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలన్నా చేసుకోలేకపోతా ఉన్నారు. అయితే నువ్వు కంట్రోల్ చేసుకోవాలని ఆశపడుతున్నావు కదా, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రయత్నం చేయి. దేవా, నేను దీన్ని తీసేసుకోవాలనుకుంటున్నాను, దీన్ని అసహించుకుంటున్నాను, కానీ నేను జయించలేకపోతా ఉన్నాను, నువ్వు నాలోకి వచ్చి నాలో నివాసం చేస్తే దీన్ని జయించే భాగ్యం నాకు దయచే ప్రభు అని పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన వచ్చే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీలో వచ్చి నివాసం చేస్తాడు. ఆయన రావడమే కాదు, ఆయన అనుగ్రహించిన ఆత్మ ఫలము కూడా నీకు అనుగ్రహిస్తాడు. ఆత్మ ఫలము ద్వారా, ఈ ఆశా నిగ్రహం ద్వారా నువ్వు ఆ బూతులను జయించగలుగుతావు. కృతజ్ఞత వచనం మా కృతజ్ఞత మాటలను మాట్లాడగలుగుతావు, అనుకూలమైన మాటలను మాట్లాడగలుగుతావు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఏమి కలిగి ఉండాలంటే, ఈ పాపాన్ని జయించాలంటే, ఈ పాపపు కోరికల్ని జయించాలంటే ఆశా నిగ్రహం అనే ఆత్మ ఫలం మనం కలిగి ఉండాలి.